పెద్దలు మన ఆమదాలవలస నియోజకవర్గ జనసేన సమన్వయకర్త శ్రీ పేడాడ రామ్మోహన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాయ నమః. వేదిక మీద ఉన్న పెద్దలు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారికి, అదేవిధంగా మన పార్లమెంటు ఎంపీ శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి, అదేవిధంగా మన పార్లమెంటు తెలుగుదేశం పార్లమెంటు అధ్యక్షులు శ్రీ కూన రవికుమార్ గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీకాకుళం జిల్లా ఉమ్మడి జిల్లా శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు శ్రీ పిసిని చంద్రమోహన్ గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ మన పీరికట్ల విశ్వప్రసాద్ గారికి, అదేవిధంగా ఇప్పుడు ఎమ్మెల్సీ చిరంజీవి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన నాలుగు మండల అధ్యక్షులు, టీడీ తెలుగుదేశం పార్టీ నాలుగు మండల అధ్యక్షులకి, అదేవిధంగా జనసేన పార్టీ మండల అధ్యక్షులకి, ప్రధాన కార్యదర్శులకి, మిగతా మండల కమిటీ సభ్యులకి, వీర మహిళలకు, తెలుగు వీర మహిళలకు, అదేవిధంగా జనసేన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలకి, నరుమూలండి వచ్చిన అదేవిధంగా సర్పంచులకు, ఎంపీటీసీలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అన్న లోకేష్ గారు, అన్న అంటానండి, అన్న మన రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఆమదాలవలస నియోజకవర్గం రెండు వేల పదిహేడులో ఇక్కడ ఏదైతే వంశధార నాగావళి అనుసంధానం అని చెప్పేసి అప్పుడు chandrababu naidu గారు దాదాపుగా నూట నలభై ఒక్క నూట నలభై ఐదు కోట్లు రిలీజ్ చేసి ఆరు వందల ముప్పై ఆరు ఎకరాలు భూసేకరిస్తే దాంట్లో ముప్పై ఆరు ఎకరాలు భూసేకరణ జరగలేదు అప్పుడు కొన్ని కారణాల వల్ల. అయితే దానికి రెండు సంవత్సరాల్లో అప్పుడు గవర్నమెంటు అరవై ఎనిమిది శాతం పనులు పూర్తి చేస్తే ఈ వైసీపీ జగన్ రెడ్డి, ఈ జైలు రెడ్డి ఇప్పుడు సుమారుగా అంటే పన్నెండు శాతం పనులు మాత్రమే ఈ నా ఐదేళ్లలో ఈయన పూర్తి చేసుకోలేకపోయాడు. ముప్పై ఆరు ఎకరాలు కూడా ఏదైతే అక్కడ ఇంకా మిగతా ఉండిపోయిందో అందులో ఒక్క ఎకరా కూడా డబ్బులు ఇవ్వలేదు. అది కూడా భూసేకరణ చేసి చేసుకోలేని అసమర్థుడు ఈ జగన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అది అక్కడ రెండు నదులు అనుసంధానం జరిగితే దాదాపుగా ఒక ముప్పై చెరువులకు కానీ, అదేవిధంగా ఐదు వేల ఎకరాలు మన ఏదైతే పొడి ప్రాంతం ఉందో ఆ ప్రాంత ప్రజలందరికీ నీరు అందితే రైతులకు బాగుపడతారు. మరి రైతుల కోసం రైతుల కోసమే వచ్చానని చెప్పిన జగన్ రెడ్డి మరి ఎందుకు పూర్తి చేసుకోలేకపోయాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా అన్న ఇంకోటన్నా, వంశధార కానీ నాగావళి కానీ ఏదైతే వంశధార నాగావళి కర్రకట్టలు అనేది నేను ఖచ్చితంగా ఏవైతే పనులు ఆగిపోయినాయో మొదలు పెడతానని చెప్పిన జగన్ రెడ్డి ఈ రోజు వరకు అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో ఏదైతే కర్రకట్టలు చేశారో అంతవరకే ఆగిపోయిన ఈ జిల్లాలో తప్పిస్తే ఈ నియోజకవర్గంలో కానీ పక్క నియోజకవర్గాల్లో కానీ కర్రకట్టలు పూర్తి పనులు పూర్తి చేయకపోవడం వలన దాదాపుగా ఆమదాల వలస, అదే ఆమదాల వలస బూర్జ మండలం సరుబుజ్జిలి మండలంలో సుమారుగా ప్రతి ఏటా ప్రతి రైతు పండించి వాళ్ళు కష్టపడి ప్రతి ఎరువులు వేసుకుంటూ అన్ని విధాలుగా కష్టపడిన తర్వాత పంట చేతికొచ్చే టైంకి వరదలు కానీ తుఫాన్లు వస్తే వేల ఎకరాల్లో పంట నీట మునిగి అనేక విధాలుగా రైతులు ఇబ్బందులు పడినా వాళ్ళకి కనీసం పంట నష్టం కూడా ఇచ్చుకోలేని పరిస్థితిలో ఈ ముష్టి జగన్ రెడ్డి ఉన్నాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే జగన్ రెడ్డి ఎప్పుడు కూడా మాటలు పోతే తప్పించి రైతుల పక్షాన కానీ అదేవిధంగా యువత పట్ల కానీ ఏ విధంగా కూడా చేసింది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా అన్న షుగర్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడితే జగన్ రెడ్డి ఇక్కడ ఏదైతే ఆమదాల వలస నడిబొడ్డున షుగర్ ఫ్యాక్టరీ నేను తెరిపిస్తాను, మా నాన్నగారు ఆ రోజు మా నాన్నగారు మరణించారు కాబట్టి తెరిపించలేకపోయారు, ఆయన మాటగా ఆయన వారసుడిగా నేను వచ్చాను, వినండి నేను తెరిపిస్తాను, నేను గెలిచిన రెండు సంవత్సరాల్లో షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తానని చెప్పిన మూడు వందల పంతొమ్మిదో రోజున ఆయన పాదయాత్రలో ఆయన ఇక్కడ ప్రజలందరికీ ఇచ్చి మాట ఇచ్చి వెళితే ఇక్కడే అన్నా పక్కనే ఒక కిలోమీటర్ కూడా ఉండదు, ఇక్కడ ఇక్కడ జరిగితే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అది ఎక్కడ అడుగుతామని చెప్పేసి ఈ రోజు వరకు ఈ నియోజకవర్గానికి రావడానికి పరదాలు కట్టుకొని వస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ జగన్ రెడ్డి అదేవిధంగా అన్నా ఇంకోటన్నా ఆమదాల వలస శ్రీకాకుళం రహదారి గురించి మనం అప్పుడు టీడీపీలో మన ప్రభుత్వం మన గవర్నమెంట్లో ఉండేటప్పుడు నలభై ఐదు కోట్లు మేము రిలీజ్ చేసి ఈ పది కిలోమీటర్ల రోడ్డు కూడా పూర్తి చేస్తామనంటే ఈయన వచ్చి రెండు మూడు సంవత్సరాల్లో కూడా మొదలు పెట్టకుండా ఉన్నాడు. అయితే ఒక్కసారన్నా ఎప్పుడైతే వీళ్ళు మొదలు పెట్టలేదని చెప్పేసి జనసేన మేము ముందుకొచ్చి మేము ధర్నాలు దీక్షలు చేసి ఫోటోలు ఫ్లెక్సీలు కడితే మా పైన భౌతిక దాడులు చేసి మాకు పది మందిని వంద మంది వచ్చి కొట్టారన్న ఆ రోజు. మీరు ఎర్ర బుక్కు తీయన్న రాయన్న, ఎదురు ఎర్ర బుక్కులో ఎర్ర బుక్కులో రాయండి అన్న. ఎందుకంటే మీ ఎర్ర బుక్కు పనేంటనేది ఎలక్షన్ తర్వాత మీరు ఏదైతే రిజల్ట్ వచ్చిన తర్వాత చూపిస్తామన్నారో మీరు చూపిస్తారని ప్రజలందరూ నమ్ముతున్నారు, నమ్మి తీరుతారు. ఖచ్చితంగా ఎవరైతే ఎవరెవరికైతే దాడులు చేసి మా మమ్మల్ని కొట్టి మా మీద కేసులు పెట్టి మమ్మల్ని, అన్నా నేను ఇంతవరకు చెప్తున్నానన్నా, ముప్పై సారి కోట్ల మెట్లు ఎక్కా, ఏం తమ్మినేని సీతారాం లాగా నేనేం ఇసుక దందాలు చేయలేదు, భూదందాలు చేయలేదు, ఎటువంటి నేరాలు చేయలేదు. నేను నా మీద ఎనిమిది కేసులు పెట్టారు, అందులో మూడు కేసులు తీసేస్తే ఇప్పటికే ఐదు కేసులతో నేను కోర్టు చుట్టూ తిరుగుతానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నానన్న. రాయండి అన్న ఎర్ర బుక్కులో, ఖచ్చితంగా వదిలేది లేదు. ఎక్కడ అబ్బా కొడుకులు అబ్బా కొడుకులు దోసుకున్నది మనం మళ్ళీ తిరిగి తీయాలి, తీసి ఏలకి ఇంట్లో కూర్చోబెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి మేము ప్రతి సమస్య మీద పోరాడుతుంటే అన్న ఈ జగన్ రెడ్డి ఇదే విధంగా స్థానిక ఎమ్మెల్యే స్పే పనికిరాని స్పీకరు, అదేవిధంగా పనికిరాని సభాపతి అయిన తమ్మినేని సీతారాం, వీడికి మొన్నే కదా కొట్టాం అంటే ఒక సందర్భంలో అన్న ఇక్కడ ఓవిపేట గ్రామంలో మా జన సైనికులు ఒక ఇరవై మంది తలా కొంత అమౌంట్ వేసి ఒక ఐదు లక్షల రూపాయలు పెట్టుకుని ఒక పార్కు నియమిస్తే ఆ పార్కుకి శిలాఫలకం ఈయన ఫోటో పెట్టి ఈయన ఓపెన్ చేయడానికి వెళ్తే మా జన సైనికులు నియమించుకున్న పార్కు నువ్వెలాగా ఓపెన్ చేస్తావని నేను అడ్డుపడితే, ఒరే వీడికి తన్ని నాలుగు నెలలు కూడా అవ్వలేదు కదా, వీడికి ఏంట్రా ధైర్యం అని అంటే తమ్మినేని సీతారాంకి నేను చెప్తున్నా, నా ధైర్యం పవన్ కళ్యాణ్ గారు, నా ధైర్యం నారా chandrababu naidu గారు, నా ధైర్యం మా లోకేష్ అన్న. ఎందుకంటే ఎవడు భయపడితే భయపడేవాడు జన సైనికుడు కాదు. ఏంట్రా నీ ధైర్యం అని అంటే, వీడికేంట్రా ఇంత ధైర్యం అని అంటే, ఏం మీరు భయపడితే భయపడ్డానికి ఏమైనా నేను ఓటర్ని అనుకున్నావా? జన సైనికుడిని, జన సైనికుడికి భయం ఉండదు. అదేవిధంగా మరికొన్ని సమస్యలన్నా ఆల్రెడీగా మీకు ఒక లిఖితపూర్వకంగా ఇస్తాను. అదేవిధంగా పొందూరులో ఖద్దరు, పొందూరు ఖద్దరు ఏదైతే ఉందో మీకు తెలుసన్నా, మీ ముద్దుల మామయ్య గారు పొందూరు ఖద్దరిని ఎక్కడికో తీసుకెళ్లారు ఆయన ప్రతి సినిమాలో పెట్టి. అలాంటి పొందూరు ఖద్దరికి దాదాపుగా రెండు వేల మంది రోజు కూలి రెండు వందల రూపాయలతో పనిచేస్తున్నారన్న. ఇదే పొందూరు ఖద్దరిని మనం జాతీయ అంతర్స్థా అంతర్జాతీయ స్థాయిలో మంచి పరిశ్రమలు కానీ పెట్టి వాళ్ళకి ఇంకా ఉపాధి కల్పించే విధంగా ఉంటే వాళ్ళు పొందూరు ఖద్దరు ఏదైతే చేనేతలు ఉన్నారో వాళ్ళు ఇంకో పనులకి ఇంకో పనులకి వెళ్ళవలసి వస్తుంది. అలా కాకుండా వాళ్ళకి కానీ మనం కల్పిస్తే ఖచ్చితంగా మనము పదివేల మందికి ఉపాధి ఇవ్వగలమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నానన్న. అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి అన్నా, నీకు ఇంకో ఇంకో విషయం అన్నా, జగన్మోహన్ రెడ్డికి భయపెట్టడానికి పవన్ కళ్యాణ్ గారు భయపెట్టగలరన్న, ఎందుకంటే ఆయన చూస్తే భయపడతాడు. మరి chandrababu naidu గారిని చూసినా భయపడతాడు. మరి మిమ్మల్ని చూసినా మొన్ననే చూసాం, మీరు రోడ్డు మీదకి వస్తారంటే మిమ్మల్ని రోడ్ల మీద కూర్చోబెడుతున్నారు తప్పించి ఎక్కడికి ముందుకు రానియట్లేదు. చూసామన్నా, మిమ్మల్ని చూసినా భయపడుతున్నాడు. మరి పేడాడు రామ్మోహన్ అనే నేను నన్ను చూస్తే జగన్ రెడ్డికి ఎందుకన్నా భయం? అది కూడా సందర్భం చెప్తున్నానన్నా. ఈ చంద్ర ఇదే ఈ అదే ఈ జగన్ రెడ్డికి ఎందుకు భయం అంటే ఒక విషయం అన్నా, ఇక్కడ ఎక్కడైతే ఆమదాల వలస నడిబొడ్డున నేను షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తానన్నాడు. ఇక్కడ శ్రీకాకుళం వచ్చి నేను మరి ఒక పదహారు కోట్ల రూపాయలు ఇస్తున్నాను, ఈ రోడ్డు పూర్తి చేయండి అని చెప్పాడు. ఇప్పుడు వరకు కనీసం ఆయన ఇచ్చిన నిధులు లేవు. అక్కడ ఎవరైతే కాంట్రాక్ట్ గుత్తేదారులు ఉంటారో వాళ్ళకి రాక వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి అమౌంట్లు రాక వాళ్ళు కూడా పనులు సగంలోనే ఆపేసి వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి. ఇది నేను ఎక్కడ ప్లాకార్డ్ రూపంలో ఆయన వచ్చే దారిలో ఆయన అడ్డగిస్తాను, ఆపుతానని చెప్పి ఇప్పటికి మూడు సార్లు జగన్ రెడ్డి జిల్లాకు వస్తే మూడు సార్లు కూడా అర్ధరాత్రి మూడు గంటలు నాలుగు గంటలు మా ఇంటికి వచ్చి నన్ను లిఫ్ట్ చేసి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో పెట్టిన ఘనత ఈ జగన్ రెడ్డిది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈయనకి జగన్ రెడ్డి అంటే నాయకులు, రాష్ట్ర నాయకులు, ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించే వాళ్ళు చూస్తే భయపడొచ్చు, కానీ నన్ను చూస్తే ఉచ్చపోయడం అనేది జగన్ రెడ్డికి మరీ దారుణంగా ఉంది. అదేవిధంగా అన్నా, మేము జన సైనికులు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కానీ, ఇక్కడ జన సైనికులు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా chandrababu naidu గారు కానీ ఏ నిర్ణయం తీసుకున్నా ఎవరికి మీరు ముందుకు నడిపించాలో మీరు ముందుకు పెట్టినా వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తూ ఇక్కడ నిలబెట్టిన క్యాండిడేట్ ఎమ్మెల్యే క్యాండిడేట్కి మేము ఖచ్చితంగా గెలిపించి మేము అసెంబ్లీకి పంపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నానన్న.
అదేవిధంగా మన అన్న ఇంకొక విషయం అన్న, సరే సారీ, ఇంకా సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి పెద్దలు వాళ్ళందరూ మాట్లాడవలసిందిగా, అందుకోసం సమయం ఉంది తక్కువగా ఉంది కాబట్టి ఇక్కడితో నేను ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, అదే వేదిక మీద ఉన్న పెద్దలకి శిరసు వంచి నమస్కరించుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, గట్టిగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా chandrababu naidu గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, గట్టిగా జై తెలుగుదేశం. అలా ఏపీ, బాయ్ బాయ్ వైసీపీ. అలా ఏపీ, అలా ఏపీ, అలా ఆముదాల వలస, బాయ్ బాయ్ తమ్మినేని. అలా ఆముదాల వలస, గట్టిగా వినిపించాలి, సీతారాం ఇంటికి వినిపించాలి. అలా ఆముదాల వలస, అలా Amudala Valasa. Okay, thank you.
Srikakulam.